Welcome back to our channel Ananth Singapuram. ఈరోజు వీడియో ఏంటంటే Ananth అన్న లేట్ వచ్చి పడుకుండు. సో Ananth అన్న మీద ప్రాంక్ చేద్దామని రెడీ అవుతున్నాం. సో అక్క నువ్వైతే హెల్ప్ చేయాలక్క కొంచెం.
చేస్తా.
ఎట్లా అంటే పిచ్చోని చేస్తాం అక్క హెల్ప్తోని కలిపి. ఖాళీ అక్క రివెంజ్ తీసుకుంటుంది, నేను రివెంజ్ తీసుకుంటా. కానీ నీ పేరు మాత్రం రాని అక్క బయటికి, ఓకేనా? సో చూద్దాం వీడియో ఎట్లా వస్తుందో. పిచ్చోడు అయిపోతాడు Ananth అన్న.
పెట్టు పెట్టు.
కనిపిస్తలేదు. కొంచెం లోషన్ ఉంది రాద్దామా? లోషన్ అయితే తొందరగా అతుకుతుందిగా.
ఏడుంది?
దాంట్లో ఉంది చూడు.
అంటుతుంది అక్క.
దాంట్లో
అంటుతుంది. ఏదో వస్తాను.
ఎడబెట్టి లోషన్.
సరే పెట్టేసేయండి, గట్టిగా వద్దు.
ఏయ్.
కనిపిస్తలేదు.
ఏయ్ లేవు
అబ్బా.
లేవు.
ఎవరు?
నేనే.
ఏది? ఎందుకు కొట్టినావు?
లే లే, ఏంది ఇది ముఖం ఏంది?
ఆ?
ఒకసారి ముఖం చూసుకుందిలే.
ఏంటి? ఆ?
లే ముఖం చూసుకో ఒకసారి.
ఫస్ట్ లే అన్న నువ్వు.
లే, అగో చూడు.
ఏ ఎందుకు కొట్టినావు?
ఏ ఇవే చూడు, ఇవేంది?
ఏంటి అవి?
ఈ హెయిర్స్ ఏంది? ఈ లిప్స్టిక్ ఏంది?
యా,
ఆ?
ఈ లిప్స్టిక్ ఏంది?
ఈ జుట్టు ఏందక్క ఇట్లుంది?
హెయిర్స్ ఏంది? జుట్టు జుట్టు ఎవరిది?
అమ్మాయిది అనుకుంటా ఇది.
నాకేం తెలుసా జుట్టు నా మీద వేసినావు.
ఇగో ఇగో అక్క.
ఈ లిప్స్టిక్ ఎవరిది మరి?
సరే నువ్వు లే అన్న.
లే ఒకసారి చూసుకో, ముఖం చూసుకో.
ఎందుకు కొట్టినావు ఇప్పుడు నన్ను?
ఏంది లిప్స్టిక్ ఏంది?
కాదు, ఎందుకు కొట్టినావు ఇప్పుడు నన్ను అసలు?
ఏ నా మీద అరుస్తున్నావేంది?
ఆ?
నేను అరవాలి కాదు.
ఇప్పుడు ఎందుకు కొట్టినావు నన్ను?
ఒకసారి నీ ముఖం చూసుకో, చూసుకో ఒకసారి అద్దం ఒకసారి అద్దం చూసుకో నీ ముఖం.
ఏమైంది నా ముఖానికి? ఏమైంది? లిప్స్టిక్ ఎవరు పెట్టారు లిప్స్టిక్?
ఏ వేషాలు వేస్తున్నావా?
ఆ?
నైట్ అంతా ఎడికి పోయి వస్తున్నావు?
ఏం చేశారు? ఆ?
నువ్వు వచ్చేసరికి ఎంత టైం అవుతుంది? ఎప్పుడు వచ్చి పడుకుంటున్నావు? ఈ లిప్స్టిక్ ఏంది? ఎవరితో పెట్టించుకున్నావు?
ఏ ఏం మాట్లాడుతున్నావు? ఇది లిప్స్టిక్
అక్క
చూడు, ఏగో
నేను ఎందుకు పెట్టుకుంటా?
ఈ మధ్య వీడియోస్ కూడా తీస్తలేడు అక్క.
మా హెయిర్స్ ఏంది?
ఏమేసివి? ఎక్కడి నీవే ఇవి?
ఏ నాయా,
అక్క ఇవి అమ్మాయివే అక్క, అమ్మాయివే.
ఏ పిచ్చి పట్టిందా మీకేమన్నా?
ఎందుకన్నా అట్లా మోసం చేస్తున్నావు అక్కని?
ఈ హెయిర్స్ ఏంది? ఈ లిప్స్టిక్ ఏంది? నైట్ టైం లేట్ రావడం ఏంది? మేము పడుకున్నాక ఎవరు
ఇప్పుడు నన్ను ఎందుకు కొట్టినావు నాకు అర్థమైతలేదు.
అక్క ఒకసారి ఫోన్ చెక్ చేయక్క.
ఎవరు ఎవరితో పెట్టించుకున్నావు?
ఆ?
ఎవరితో పెట్టించుకున్నావు?
ఏది లిప్స్ పిచ్చిలేస్తుందా?
రోజు లిప్స్టిక్ చూసుకున్నావా?
మైండ్ ఖరాబ్ అయిందా?
చూడు ఒకసారి నీ ఫోన్ ఏంది?
ఏం నా ఫోన్కి ఏమైంది?
కంటిన్యూగా మెసేజెస్,
ఆ? ఏ మెసేజ్ వచ్చినాయి?
కాల్స్ కాల్స్.
ఏ మెసేజ్?
నువ్వు చెప్పాలి నాకు ఆన్సరు, నువ్వు చెప్పాలి.
ఆ?
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
కొంచెం నిద్ర ఖరాబ్ చేయి. ఎందుకు కొట్టినావు? నాకు ఏం అర్థమైతలేదు అసలు.
ఏ నాటకాలు చేస్తున్నావు నువ్వు?
ఏంది ఇదంతా?
అక్క ఈ మధ్య వీడియోస్ తీయన్నా కూడా పో అంటున్నాక.
లిప్స్టిక్ సంగతి ఏంటి చెప్పు.
ఈ లిప్స్టిక్ నాకేం తెలుసు ఎట్లా వచ్చిందో?
నైట్ ఎడి వయసు వస్తున్నావు రోజు నువ్వు?
ఆ? నేనా? నేను ఎడికి పోయినా?
మేము పడుకున్నాక వచ్చి పడుకుంటున్నావు నువ్వు.
ఎవరు? నేనెక్కడ పోయినా నేను?
లిప్స్టిక్ ఏంది? ఈ హెయిర్స్ ఏంది?
ఏ పిచ్చి పట్టిందా?
నీ టీ షర్ట్లోనే ఉన్నాయి ఇవి.
అక్క ఎప్పుడు కాల్ చేసినా బిజీ వస్తుంది అక్క అన్న ఫోను.
అగో ఫోన్ బిజీ వస్తుందంట.
ఏ వెండి, ఏం మైండ్ ఖరాబ్ అవుతుందా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
ఆపన్న ఇక మారిపోయి.
ఈ హెయిర్ నాకు ఇష్టమైంది ఈ హెయిర్.
నీకంచే వెళ్ళింది అది. నువ్వు చెప్పాలి సమాధానం.
ఏ పిచ్చి లేచిందా మీకు?
నువ్వు నా మీద ఇష్టేస్తున్నావేంది? నీతోటే మాట్లాడేది.
అక్క పోలీస్ స్టేషన్ లో కేసు పెడదాం పాకు, ఇవన్నీ మాటలొద్దు.
ఏం పోలీస్ స్టేషన్?
అన్ని ఎక్కువ చేస్తుంది, పోలీస్ స్టేషన్ లో కేసు పెడదాం.
లేకపోతే మీ ఇంటికి వెళ్ళిపో అక్క, నువ్వు ఉండకిడా.
ఈ లిప్స్టిక్ సంగతి చెప్పు నాకు
నేను ఓలా బుక్ చేస్తా.
కాదు, ఏమైంది?
ఫస్ట్.
నాకు ఏం అర్థమైతలేదు.
హెయిర్స్ ఏంది? హెయిర్స్ ఏంది? ఈ హెయిర్స్ ఏంది? లిప్స్టిక్ ఏంది? అసలు ఏమనుకుంటున్నావు?
అదైతే అమ్మాయి
ఒకసారి లేదు ముంగట జరుగు.
ఏమనుకుంటున్నావు? నాకు సమాధానం చెప్పు.
ఈ లిప్స్టిక్ నాకు ఎట్లా వచ్చిందో నాకు అర్థమైతలే.
ఏ నాటకాలు అనేవి
ఏరేంది? ఏర్ ఎవరిది? ఎవరి హెయిర్ ఇది? నాకేం తెలుసు?
అన్న ఇప్పుడు నిజం చెప్తా, పోలీస్ స్టేషన్ తీసుకోవాలా?
ఆ? ఏ పిచ్చి పట్టిందా అలాంటి ఏం మాట్లాడుతున్నావు?
ఇచ్చేది అక్క మాట్లాడక నువ్వే.
మేము మాట్లాడదలుచుకోలేదు అక్క, నువ్వే మాట్లాడు.
అసలు ఎందుకు కొట్టినావు ఏంది? నాకేం అర్థమైతలేదు. అసలు ఎందుకు కొట్టినావు నన్ను? అసలు ఇదంతా ఏంది?
నువ్వు చెప్పాలి సమాధానం. ఏంది లిప్స్టిక్ ఏంది?
నాకేం తెలుసు ఇదంతా ఎట్లా వచ్చిందో?
నాకేం తెలుసు అంటావేంది?
ఆ?
ఎవరికి తెలుసు మరి?
ఆ? అసలు ఏంది ఇదంతా?
ఎవరికి తెలుసు?
నాకేం అర్థమైతలే. మంచి నిద్ర ఖరాబ్ చేస్తున్నావు.
మెడల మీద, బుగ్గల మీద హెయిర్స్ ఏంది?
ఆ?
హెయిర్స్ ఏంది?
ఈ హెయిర్ నాకెందుకు? నా మీద వేస్తున్నావు ఏంది హెయిర్?
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
నీ మీద దొరికిందన్న అది.
ఏమనుకుంటున్నావు? నైట్ టైం లేటు రావడం.
ఏంది లేట్ వచ్చేది?
వెళ్ళిపోతా నేను, పిల్లలను తీసుకొని వెళ్ళిపోతా.
ఆ? ఏడికి పోతావు?
ఫోన్ చేస్తా మా అమ్మకు ఫోన్ తీరా ఫోన్ చేస్తా.
ఏంటిది? ఏం ఫోను?
అసలు నువ్వేమనుకుంటున్నావు చెప్తా, నీ చక్కదనం చెప్తా.
ఏమైంది ఇప్పుడు?
ఫోన్ చేసి మా అమ్మకు ఫోన్ చేస్తా, వాళ్ళు వచ్చి మాట్లాడతారు నీతోటి.
ఆ? ఏమైంది అసలు? ఒక్క నిమిషం ఆగు.
లిప్స్టిక్
ఏమైంది? ఏంది? నాకు ఏమైంది లడ్డు? ఏమైంది అసలు?
గురించి మాట్లాడతారు వచ్చి.
ఏమైంది లడ్డు? ఏమైంది చెప్పు.
నీ చెంప మీద లిప్స్టిక్ ఎట్లొచ్చింది అన్నా?
నువ్వు ఇట్లాంటి వాళ్ళు అనుకోలే,
ఆ?
నువ్వు ఇట్లాంటి వాళ్ళని అనుకోలేదన్న.
ఏ ఇక్కడ ఫోన్ ఇక్కడి,
ఉండను నేను, వెళ్ళిపోతా.
ఏ ఫోన్ ఇక్కడి, ఏ మజాక్ అరే.
ఉండను నేను. నువ్వు రోజు నైట్ లేట్ వస్తున్నావు, నేను ఉండను.
ఆ? ఏమైంది?
ఇటు ఫోన్ ఇచ్చేసే,
ఏంది అసలు?
అక్క నువ్వు మంచిగా ఉండాలంటే పో అక్క మీ ఇంటికే.
ఫోన్
ఏ పిచ్చి పట్టిందా నీకు?
లేకపోతే పోలీస్ స్టేషన్ లో కేసు పెడదాం అక్క.
నిజమన్నా
ఇటు ఫోన్ మాట్లాడతా, వాళ్ళు వచ్చి మాట్లాడతారు.
ఏ లడ్డు సైలెంట్ ఆగు. ఏ ఒక నిమిషం ఆగు. ఏమైంది అసలు? నాకు ఏం అర్థమైతలేదు అసలు. ఏంది?
నువ్వు చెప్పు, లిప్స్టిక్ ఏ నుంచి వచ్చింది?
ఏంటిది చెప్పేది? ఏం లిప్స్టిక్?
లిప్స్టిక్ ఏంది?
అరే ఏమైంది?
లిప్స్టిక్ ఏంది? హెయిర్స్ ఎందుకు ఇక్కడ ఉంటాయి?
ఆ? నాకేం తెలుసు హెయిర్స్ ఆడేందుకున్నాయో?
నేను వేసిందా? నేను పెట్టిందా లిప్స్టిక్?
అయ్యో దేవుడా, నాకేం అర్థమైతలేదు. ఏమైందో నాకేం అర్థమైతలేదు.
నైట్
నాకేం తెలుసు?
అక్క ఇవన్నీ కాదు, పోలీస్ స్టేషన్ లో కేసు పెడదాం పా అక్క, నిజం చెప్తాడు.
ఏ లడ్డు పిచ్చి పట్టిందా నీకు? పోలీస్ స్టేషన్ కి స్టేషన్ అంటది.
ఫోన్ చేస్తా, మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తా ఉండు.
అక్క తప్పు చేసిన వాళ్ళు యాక్టింగ్ చేస్తారు అక్క.
అందుకే వీడియోలో కూడా వస్తుంది.
ఒక వీడియోస్ కూడా చేస్తలేవంట, బిజీ వస్తుందంట.
ఎప్పుడు ఫోన్ చేసినా బిజీ అక్క.
నీ ఫోన్ ఏంది? నీ ఫోన్ ఏ ఒకసారి ఇటీ.
నా ఫోన్
కంటిన్యూగా మెసేజెస్ ఏంది, కాల్స్ ఏంది? ఎవరు ఆమె ఫోన్ చేసి నాకు
ఎవరు నాకేం తెలుసు?
నీ ఫోనా నా ఫోనా ఇది?
ఏంటిది?
నీ ఫోన్ గురించి చెప్పు మరి.
ఏం ఫోన్ గురించి చెప్పాలి?
నైట్ టైం ఎందుకు లేట్ వస్తున్నావు? నీ బుగ్గల మీద లిప్స్టిక్ లేంది.
నేను లేట్ ఎందుకు వస్తున్నా? ఆ?
ఎందుకుంటే లిప్స్టిక్ మీద?
నాకు ఏం అర్థమైతలేదు. మీరు ఏ
నాకే అర్థమైతలే, పిచ్చిదాన్ని చేస్తున్నావు నువ్వు నన్ను, పిచ్చిదాన్ని చేస్తున్నావు.
అన్ని వేసేసి ఎంత వండుకుంటుండు.
ఎవరు లేరు కదా అని ఊరుకుంటుండ
ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? ఏం తెలియనట్టు ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు? చేసిందంతా చేసి ఏంది లిప్స్టిక్ ఏంది?
అరే ఎందుకు కొడుతున్నావు అట్లా ఊకుకే?
కొడతలేను, చెప్పు మరి, చెప్పు.
ఆ? అబ్బా, ఆ! అరే ఇచ్చా
అయ్యో నేను ఏమనలే, ఎందుకు ఎంత యాక్టింగ్ చేస్తున్నావు?
చేతి పట్టుకొని చెప్తున్నావు.
అక్క. జుట్టు
ఏ లే నడు, ఇదంతా ఏంది అసలు? నాకేం అర్థమైతలే. మంచి నిద్ర ఖరాబ్ చేసినావు. ఇదంతా ఏంది అసలు?
నువ్వు చెప్పు సమాధానం.
నేనేం
దబాయిస్తున్నావేంది? ఎవరిని దబాయిస్తున్నావు?
అక్క ఇప్పుడు కూడా కాంప్రమైజ్ అయితే కష్టం అక్క.
ఎవరిని దబాయిస్తున్నావు? ఆగు, మా నాన్నకు ఫోన్ చేస్తా. నువ్వు ఇట్లా సమాధానం చెప్తలేవు కదా.
ఏమైంది? నాకు ఏంది అర్థమైంది? నిద్ర మబ్బులో లేపిన.
రోజు నువ్వు నైట్ ఎందుకు లేట్ వస్తున్నావు? ఎక్కడ పోతున్నావు రోజు నైట్?
చేయి ఫోన్ చేయక్క.
అందుకే నాన్న వీడియోలకు రమ్మంటే బిజీగా ఉన్న లడ్డు పని ఉందని అంటున్నావు.
అప్పుడు
ఏ ఆగు, ఎవరికి ఫోన్ చేస్తున్నావు? ఏంది, ఏమైంది? ఎందుకు ఫోన్ ఎవరికి ఎందుకు ఫోన్ చేస్తున్నావు?
చేస్తాను, సమాధానం చెప్తలే కదా.
ఒక నిమిషం ఆగు.
ఎందుకు రోజు లేట్ ఎందుకు వస్తున్నావు?
అసలు ఏమైంది? ఆగు, ఏమైంది?
రోజు లేట్ ఎందుకు వస్తున్నావు?
ఏమైంది ఇప్పుడు?
రోజు లేట్ ఎందుకు వస్తున్నావు? మరి లిప్స్టిక్ ఏంది?
ఇదేంది నాకు అదే అంటున్నా, ఏంది లిప్స్టిక్ ఏంది?
ఈ లిప్స్టిక్ ఏంది? ఏ నన్ను అడుగుతున్నావేంది?
అన్న సమర్థించుకోకన్నా నువ్వు.
నువ్వు నైట్ ఎప్పుడు వచ్చినావు? కాదు, నైట్ ఎప్పుడు వచ్చినావు నువ్వు?
నైటా? నైట్ దోస్తులతో జర పార్టీ ఉంటే చేసుకొని వచ్చిన. ఏమైంది?
అంటే దోస్తులతోటి లిప్స్టిక్ పెట్టించుకొని వచ్చినావా?
అక్క దోస్త్ అబ్బాయి అమ్మాయి అక్కడు.
అబ్బాయి లిప్స్టిక్ పెట్టుకొని తిరుగుతారా?
ఏ పిచ్చి పట్టిందా? నువ్వేంది, మీరేంది ఉక్కు
కాదు,
అరే
ఆమె రెచ్చగొడుతుర్రు?
అబ్బాయిలు లిప్స్టిక్ పట్టుకొని తిరుగుతారా?
అబ్బాయి లిప్స్టిక్ పెట్టి అబ్బాయి ఇంటికి ఇట్లా ఆడపిల్లలా పెట్టి పంపించిండు.
అబ్బాయిలకు జుట్లు కూడా పెరుగుతున్నాయి అక్క ఇప్పుడు.
వావ్.
ఏమో అక్క నాకు తెలియదు, ఎప్పుడు చూడలేదు అమ్మాయి.
ఏ నేను ఇట్లా నిజం చెప్పాడక పోలీస్ స్టేషన్ పోదాంపా, కేసు పెడదు.
చీ, నువ్వు ఇలాంటోడు అనుకోలే. పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతా. నీ సావు నువ్వు సావు.
ఏమైంది?
లిప్స్టిక్ పెట్టించుకుంటావా ఏమన్నా?
ఏమైంది? ఏ
ఏమైంది? లే,
ఏంటిది?
అక్క
సతాయించకు,
ఏమైంది?
ఆటో బుక్ చేయాలా?
వెళ్ళిపోతా. బుక్ చేయరా.
అక్క నేను తీసుకొస్తా బ్యాగ్.
అరే ఏమైంది నాకు?
బ్యాగ్ ఏడో ఉంది.
ఏ ఒక్క నిమిషం ఆగు, ఏడికి పోతున్నావు? ఏమైంది? నాకేం అర్థమైతలేదు అసలు. ఏంది?
నువ్వు చెప్పాలి సమాధానం. ఏంటిది?
ఏంటిది?
ఏంటిది లిప్స్టిక్ ఏంది?
అరే లిప్స్టిక్ ఏందంటే నాకేం తెలుసు లిప్స్టిక్ ఏందంటే నాకు.
మెడల మీద బుగ్గల మీద ఎందుకు పెట్టించుకున్నావు? ఎవరితో పెట్టించుకున్నావు?
ఏ ఏం మాట మాట్లాడుతున్నావు? లే నాడు.
నువ్వు చెప్పు సమాధానం.
అక్క ఆటో వస్తుంది, బుక్ చేసిన.
ఎవరు? ఏ పిచ్చి పట్టిందా వెండి? నువ్వు ఆటో అంటున్నా, బుక్ చేయనాడు.
అక్క బ్యాగ్, అక్క బ్యాగ్ చదువుకో అక్క.
ఏమైంది అసలు? నాకేం అర్థమైతలేదు.
వస్తుంది, ఒక 5 మినిట్స్ వస్తుంది అక్క.
ఈ లిప్స్టిక్ ఏంది, ఈ ఏర్ ఏందో నాకేం అర్థమైతలేదు అసలు.
నడు అక్క,
నువ్వు చెప్పు. కాల్స్ ఏంది? కంటిన్యూగా కాల్స్ ఏంది? మెసేజెస్ ఏంది? అసలు ఏమనుకుంటున్నావు?
ఏంది లడ్డు, ఏంది ఇవన్నీ ఎందుకు తీస్తున్నావు? నాకు అర్థమైతలేదు.
ఇదిగో అక్క బ్యాగ్, బట్టలు చదువుకోలేదు.
అరే
నడక్క.
కాల్ చేస్తున్నావు, మా నాన్నకు ఫోన్ చేస్తే వస్తాడు. మాట్లాడాలి. లిప్స్టిక్ గురించి ఏంది, కాల్స్ గురించి ఏంది, నైట్ టైం లేట్,
అక్క ఇప్పుడు కూడా నువ్వు కాంప్రమైజ్ కాకక్క.
ఇద్దరు పిల్లలు అయినాక ఏంది నువ్వు ఇట్లా చేసుడు?
ఏం నేనేం చేసిన?
నువ్వు చెప్పు సమాధానం. ఏంది ఇవి?
ఏంటిది నాకు? ఏందివి ఏందివి అంటే ఎవరు పెట్టరు ఇది?
ఒకసారి ముఖం చూసుకో అద్దం మీరు ఒకసారి అద్దమి.
ఏందివి ఏందివి అంటే ఎవరు పెట్టారు?
నువ్వు చెప్పు.
ఎవరు పెట్టారు ఇది?
నేను పెట్టినా?
మరి ఎవరు, నేను పెట్టుకున్నానా?
మేము ఎవరు లిప్స్టిక్ పెట్టుకోమన్నా.
ఆగు, ఫోన్ వస్తుంది.
అయ్యో పూజిత అంట అక్క.
పూజిత అక్క,
అవి చూసినా పూజిత అంట.
లడ్డు పూజిత లేదు, ఏం లేదు, సైలెంట్
ఎవరు?
అక్క ఇప్పుడే
ఉండు.
ఎందుకు కట్ చేస్తున్నావు?
నేను చూసాను అక్క, పూజితనే ఉంది అందులో.
ఏ ఎవరు లేరు కానీ అసలు సతాయించక ఏంది అసలు నాకు?
ఎందుకు కట్ చేస్తున్నావు?
అరే నాకు ఎంతో మంది కాంటాక్ట్స్ ఉంటారు.
ఇటీ ఫోన్.
ఏంది మీది? ఏంది నాకు బాధ అంటే ఎవరితోటి బాయ్స్ తోటి కలిస్తే ఎవరితో మాట్లాడొద్దు, తప్పేనా? ఎవరితో మాట్లాడినా?
అక్క
ఎందుకు అరుస్తున్నావు?
మరి ఏంది నిద్ర మబ్బులా?
ఎందుకు అరుస్తున్నావు? ఫోన్ ఇయ్యి ఒకసారి.
ఫోన్ ఎందుకు ఫోన్? ఎందుకు
ఫోన్ ఒకసారి. ఎందుకు భయపడుతున్నావు?
అక్క ఫోన్ చేయడానికి ఎందుకు భయపడుతున్నా అక్క?
ఫోన్ ఏముంది?
ఎందుకు భయపడుతున్నావు ఫోన్ ఇయ్యనీకి? ఎందుకు భయపడుతున్నావు? నువ్వేం చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు చేస్తుంది అమ్మాయి ఫోన్? ఎందుకు చేస్తుంది?
నాకేం తెలుసు ఏం పని మీద ఉందో, నాకేం తెలుసు.
లాక్ the, లాక్ the ఒకసారి, లాక్ the.
లాక్ తీస్తా కాదు.
సీక్రెట్ లాక్ ఎందుకు నీకు?
నన్ను ఎందుకు కొట్టినావు ఇప్పుడు నువ్వు?
ఎందుకు కొట్టాడు?
అక్క వాట్సాప్ కి లాక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కి లాక్ ఉంది.
కాదు కాదు, నా కాదు, ఒక నిమిషం. నన్ను ఎందుకు కొట్టినావు నన్ను ఇప్పుడు?
ఎవరు నేను కొట్టినా?
ఎందుకు కొట్టినావు?
ఇది ఎవరుందని తెలుసుకోవడానికి లేపినా, నిన్ను నిద్ర లేపినా.
అరే ఊకూక మళ్ళీ కొడుతు. నిద్ర ఎట్లా కొడితే ఎట్లా అయింది తెలుసా?
ఏమైంది నీకు? ఏమైంది? బానే ఉన్నావు కదా.
నువ్వు హట్ చేసిన దానికన్నా ఎక్కువ నాన్న.
అంటే
నేనే మాట చేసిన?
అక్క ఆటో వచ్చింది అక్క.
పాక లగేజ్ చదువుకున్నాం బ్యాగ్.
ఎవరి అమ్మాయి? ఎవరు? పూజిత ఎవరు? పూజిత ఎవరు?
అరే పూజిత కాదు అదా, అమ్మాయిలతోటి కాదు సోపతి.
అమ్మాయిలతో సోపతేంది నీకు?
అమ్మాయిల ఫోన్ నాకెందుకు వస్తుంది? మీరు ఒకటి గమ్మత్ మాట్లాడతారు.
ఇప్పుడు పూజితనే ఉంది అక్క, నేను
అంటే నాకు చదువు రాదా?
కాదు
పూజిత నీకు అంటే మీ కళ్ళు మొత్తం లేడీస్ లేడీస్ లేడీస్
చూసిన.
పూజిత్, పూజిత కాదు, పూజిత్ ఏమో ఒక పూజిత్, పూజిత్ కవర్ చేసుకోవడానికి.
ఇదేనా?
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి? నువ్వు నీ తాగుడేంది, నీ తిరుగుడేంది, నైట్ టైం లేటుగా రావడం ఏంది? నేను ఉండను, వెళ్ళిపోతా.
ఏంది లేట్?
ఇటు దాంతో మాట్లాడిస్తుంది.
ఏంటిది ఏంటిది ఏంటిది?
ఇటే ఫోన్, వెళ్ళిపోతా నేను.
ఏడికి పోతావు నువ్వు? నువ్వు నన్ను ఎందుకు కొట్టినావు ఫస్ట్? నాకు అది ఒకటి చెప్పు, ఎందుకు కొట్టినావు నన్ను?
నేను కొట్టినా, నేను నిద్ర లేపినా, ఇట్లా లేపినా, అట్లనే లేపుతారు కదా నిద్ర.
ఎందుకు కొట్టినావు? నిద్ర లేపితే ఏ మైండ్ గిట్లా ఖరాబ్ అవుతుందా? ఎందుకు కొడుతున్నావు?
నీ మైండ్ ఖరాబ్ అయింది, చూసుకో ఒకసారి అద్దంలో చూసుకో, ఒకసారి చూసుకో, చూసుకో.
ఏంటిది? ఎన్నిసార్లు చూసుకోవాలా నా ముఖాన్ని?
మరి ఇదేంది మరి?
ఏంటిది అది అంటే?
లిప్స్టిక్ ఎందుకు పెట్టించుకున్నావు?
నువ్వు నాకు చెప్తున్నా కదా, అనవసరంగా దమా ఖరాబ్ చేయకు, నాకు అసలు మైండ్ ఖరాబ్ అవుతుంది. నిద్ర మబ్బులకి వెళ్ళి లేపినావు, ఇప్పుడు ఇదేంది ఇదేంది అంటున్నావు, నాకు ఏం అర్థమైతలేదు అసలు. నాకు కోపం తెప్పేక ఇక.
నా దిమాగ్ ఖరాబ్ అవుతుంది చెప్పు ఫస్ట్. ఎవరు? ఎవరు ఆమె?
నాకు అసలు నువ్వు లే ఫస్ట్, నడువు అటు నడుగు.
కాదు, హెయిర్స్ ఎందుకు వస్తాయి నీ మీదకి? లిప్స్టిక్ వస్తది, హెయిర్స్ వస్తాయి, ఫోన్స్ వస్తాయి.
అవన్నీ ఎట్లా వచ్చినాయో నాకు తెలియదు, అర్థమవుతుందా? అవన్నీ నాకు ఎట్లా నువ్వు వేసినావా నేను వేసినావా నాకు తెలియనే తెలియదు.
నేనేసినా?
చూసేసరికి ఇది హెయిర్ ఏది ఇది ఏది
మా నాన్నకు ఫోన్ చేస్తా, వస్తారా, మాట్లాడతారు నీతోటి.
ఏం మాట్లాడతారు?
పిలిపి అక్క, పిలిపి అక్క.
నీ తాగుడేందో, నీ తిరుగుడేందో, నైట్ టైం 3కి రావడం ఏందో, 3కి 4కి రావడం ఏమో, పబ్బులు ఎమ్మటి తిరుగుడేందో, అమ్మాయిలు ఎమ్మటి తిరుగుడేందో,
అక్క ఆటో వచ్చింది అక్క, నడు పోదాము.
అమ్మాయిలు తిరుగుడు.
ఎందుకు చేసుకున్నావు మరి? అలాంటప్పుడు మోసం చేసేటోనివి, మోసం చేసేటోనివి ఎందుకు చేసుకున్నావు?
ఏ ఏ ఫోన్ ఎందుకు చేస్తున్నావు?
ఇద్దరు పిల్లలు అయిన తర్వాత. ఉండను నేను, వెళ్ళిపోతా, బ్యాగ్ చదువుకొని వెళ్ళిపోతా,
ఎందుకన్నా అట్లా మోసం చేసినావు అక్కని?
నాకు తెలియదు నాకు, నేనేం చేసిన, నేను ఎందుకు మోసం చేస్తా?
అన్న ఆపన్న, నువ్వు బిజీ ఉన్నప్పుడు అర్థమైపోయింది అన్న మాకు కూడా.
ఊరుకో అన్న. అవన్నీ ఏందన్నా నీకు తెలియదన్నప్పుడు ఇవన్నీ ఏందన్నా?
ఏంటిది ఏంది నాకు ఏం తెలియదు.
ఛీ,
ఏ నువ్వు ఏడిపోతున్నావు, ఏం చదువుతున్నావు?
వెళ్ళిపోతా నేను, ఉండను. పిల్లలని తీసుకొని నువ్వు ఇట్లనే చేస్తే ఉండను నేను. నీ తాగుడేంది, నీ తిరుగుడేంది, ఉండను నేను, వెళ్ళిపోతా. మా డాడీ వస్తుండు కదా, వెళ్ళిపోతా ఇప్పుడు, వెళ్ళిపోతున్నా.
ఆటో వెయిటింగ్ అక్క.
చూడక ఆపడానికి ట్రై చేస్తలేడు.
వద్దు కదా, నేను అవసరం లేదు.
నువ్వు ఆగు, ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
ఇంకా ఎంజాయ్మెంట్ చేయొచ్చు నేను వెళ్ళిపోతే,
ఏ నువ్వు ఒక నిమిషం ఆగు. ఏడిపోతావు ఏంది అసలు? నాకు ఏం అర్థమైతలేదు.
ఎంజాయ్ చేయొచ్చు కదా నేను లేకపోతే.
ఏమనుకుంటున్నావు అసలు? నిద్ర ఏ పిచ్చిలేస్తుందా మీకు?
నువ్వేమనుకుంటున్నావు?
మంచి నిద్ర ఖరాబ్ చేసిర్రు, మంచి కళలు ఉన్నాయి నన్ను.
ఎందుకు కాదు, ఎందుకు
మంచి కళ అంట అక్క.
కళలు ఎవరు వస్తారు అక్క అంతగానం?
ఆ కిస్ పెట్టిన వాళ్ళు వస్తుందేమో.
ఏ లడ్డు నాకు పిచ్చి లేపకినాడు, పోరే పండుకోపోన్నాడు.
ఛీ.
ఏమనుకుంటున్నాను? దబాయిస్తున్నావేంది అందరినీ?
అబ్బా జీవితం నాకు ఇప్పటికే మెంటల్ టెన్షన్లు, పని వర్క్ టెన్షన్స్ అవి ఇవి ఉన్నాయి.
మెంటల్ టెన్షన్ ఏంది? దేనికి టెన్షన్?
ఇంకా నేను ఏదో
దేనికి?
వాళ్ళు ఎవరు నీ దగ్గర దొరికిపోతారని టెన్షన్
ప్రశాంతంగా నిద్రపో.
అదే టెన్షన్.
అక్క.
ఇటీ ఫోన్ ఒకసారి
సరే అక్క ఫోన్ చూపిమన్.
ఈ ఫోన్ లో ఏమున్నాయి? ఫోన్ చూపి ఫోన్ చూపి ఫోన్ చెప్పాను.
ఒకసారి ఫోన్ చూపి అన్న, మరి ఎందుకు బాధపడుతున్నావు? సరే
నువ్వేం తప్పు చేయనప్పుడు ఫోన్ చూపి, పూజిత ఎవరో చూపి.
పూజితనా?
ఇప్పుడు కాల్ పూజితానే వచ్చింది అక్క.
ఇప్పుడు వచ్చింది ఫోను.
అసలు లిఫ్ట్ చేసేది ఉండే అక్క నువ్వు.
దాంట్లో దీంట్లో ఎంతో మంది కాంటాక్ట్స్.
ఇటీ ఫోన్ ఫోన్ నేను మాట్లాడతా. ఇటీ ఫోన్
ఫోన్ ఎందుకు? ఫోన్ తీసుకో, ఏం మాట్లాడుతావు మాట్లాడుకో, ఏముంది దాంట్లో మాట్లాడడానికి?
ఇటీ మాట్లాడు. నీ మెసేజెస్ ఏంది? నీ ఫోన్ కాల్స్ ఏంది? నైట్ టైం ఇంటికి లేట్ గా రావడం ఎందుకు?
అరే ఎంతో మంది కాల్స్ చేస్తారు నాకు.
ఎందుకు నీ తాగడం ఏంది?
యా ఎందుకంటే ఏం తాగడం ఏంది?
మైండ్ పనిచేస్తుందా నీకు?
ప్రతి ఒక్కదానికి లాక్ పెట్టుకుంటా అక్క.
నీకు పెళ్ళి అయింది అనుకుంటున్నావా, పెళ్లి కాలేదనుకుంటున్నావా?
అరే నీకు ఏం మైండ్ ఖరాబ్ అవుతుందా? అవన్నీ ఏం మాట్లాడుతున్నావు? సైలెంట్ ఉన్నావు.
ఇద్దరు పిల్లలు పెట్టుకుని ఏందన్నా ఇట్లా? ఛీ.
లాక్ the. ఎందుకు నీకు సీక్రెట్ లాక్స్ ఎందుకు నీకు?
అసలు లాక్స్ అప్పుడైతే ఫోన్ మా దగ్గరనే ఉండేది అక్క, ఇప్పుడు ఫోన్ ఇస్తలేడు అక్క.
ఎందుకు ఎందుకు లాక్స్ ఎందుకు చెప్పు?
లాక్ తీస్తలేడు, ఫోన్ ఇస్తలేడు.
అయ్యో నాకు మంచి నిద్రలో ఉన్నా, నాకు నిద్ర వస్తుంది.
ఏంది మంచి నిద్ర ఏంది?
నాకు ఇదంతా ఏందో నాకు ఏం అర్థం.
ఈడ నా లైఫ్ పోతుంది, నీ నిద్ర ఖరాబ్ అవుతుందా?
ఆ నిద్ర కళలు ఎవరు వస్తారు అక్క అంత నిద్ర నిద్ర.
అంటే ఇక్కడ అక్క లైఫ్ ముంగడ నీ నిద్ర కావాలా ఇంపార్టెంట్? ఛీ.
లడ్డు నాకు ఏం అర్థమైతలే మీద అసలు ఏందో.
ఏంది మాకు అర్థం కావట్లే.
అక్క నువ్వు కాంప్రమైజ్ కాక,
మమ్మల్ని దబాయిస్తున్నావేంది నువ్వు? మమ్మల్ని దబాయిస్తున్నావేంది?
కొట్టాక మళ్ళీ ఇంకోటి కొట్టు.
అక్కడ కాంప్రమైజ్ కాకక్క, ఏదైతే అదైతే.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు నీ గురించి?
ఏంది అనుకునేది? ఏంది ఏంది అనుకున్నా?
ఏమనుకుంటున్నావు? నైట్ టైం ఎందుకు లేట్ వస్తున్నావు?
ఏం లేట్ వచ్చినా అంటే నేను ఇక వర్క్ చేసి కనీసం ఫ్రెండ్స్ తోటి కూడా తిరగొద్దా?
వర్క్ చేసే కాదు, వర్క్ చేసి ఎప్పుడు రావాలి ఇంటికి నువ్వు?
ఎన్ని గంటలకు వచ్చినా?
ఎన్ని గంటలకు రావాలి?
ఎన్ని గంటలకు వచ్చినా?
ఎన్ని గంటలకు రావాలి?
ఎన్ని గంటలకు వచ్చినా?
4 అవుతుందా ఇంటికి వచ్చేసరికి?
4 ఎందుకు అవుతుంది?
4 అవుతుందా, 5 అవుతుందా? అప్పటిదాకా ఏం చేస్తున్నావు రోడ్ల మీద?
4, 5 ఎందుకు అవుతుంది?
4-5 వస్తాడా అక్క?
అప్పటిదాకా నేనేం చేస్తా? 4, 5 గంటలకు ఎవరు వస్తున్నారు?
నిన్న 12 గంటలకు ఫోన్ చేసి ఇంట్లో ఉన్నాను కదా అన్న.
ఎవరు వస్తారు?
ఎవరు?
నువ్వే
ఆ చూసినా,
అంటే ఎవరి ఇంట్లో ఉన్నావు?
అగో ఎవరెవరు ఇంటికో పోతున్నావంట.
ఏ లడ్డు ఏం మాట మాట్లాడుతున్నావు? సైలెంట్ మేడం.
నిన్న ఫోన్ చేసి ఇంట్లో ఉన్నా అన్నాడు అక్క. 9 o'clock వెళ్ళి 12 వరకు.
అగో చూసినావా?
లడ్డు నువ్వు ఇరికి చెప్తున్నా, సైలెంట్ వెళ్ళిపోన్నాడు. మీటికి పో,
ఉన్నాయి చెప్తే ఇరుకుతారంటే నువ్వు తప్పు చేసినట్టే
ఛీ.
మీటికి పోనాడు.
కదన్నా.
ఎందుకు పోతా అన్న మా అక్క వాళ్ళు నువ్వేమో.
అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? అసలు
ఇదో నాకు అనవసరంగా కోపం వస్తుంది.
నా కోపం వస్తుంది, నీకు కోపం వచ్చుడేంది?
నాకు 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 నిద్ర, నాకు కోపం వస్తుంది.
కాదు, నా కోపం వస్తుంది. నీ ఫోన్ ఏంది అసలు? నీ సంగతి ఏంది చెప్పు.
ఏంది సంగతి? ఏంది సంగతి? ఏంది సంగతి?
ఫోన్ చేయి, పిలిపిస్తాకు, మా నాన్న పిలిపిస్తాకు, మాట్లాడతాడు.
ఎవరిని పిలిపిస్తావు ఏంది? ఎవరికి ఫోన్ చేస్తున్నావు ఏంది?
అగో నా కర్మ, నిన్ను పెళ్లి చేసుకొని నేను ఇబ్బందులు పడ్డావు, నా కర్మ.
అరే ఇక్కడ ఇయ్యి ఫోన్, ఇక్కడ ఎవరికి ఫోన్ చేస్తున్నావు ఏంది? నాకు
ఎవరికైనా ఫోన్ చేస్తా, ఇటీ మా డాడీకి ఫోన్ చేయాలి ఇటీ.
అనవసరంగా మైండ్ ఖరాబ్ చేస్తున్నావు.
అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి నువ్వు? అసలు నా పిల్లలను తీసుకొని వెళ్ళిపోతా, ఇట్లనే తిరుగు నువ్వు.
ఏంది అనుకునేది?
అక్క అస్సలు కాంప్రమైజ్ కాదు.
లే లడ్డు లే, నాకు నిద్ర వస్తుంటే నువ్వు మైండ్ ఖరాబ్ చేస్తున్నావు.
చూసినా అక్క, నువ్వు ఎంత ఇంపార్టెంట్ మాట్లాడుతున్నా, నిద్ర ఇంపార్టెంట్ అంట. పా అక్క, ఏడికైతే అడిగి.
మంచి నిద్ర ఖరాబ్ చేస్తున్నావు.
మళ్ళీ ఎందుకు పడుకుంటున్నావు? సమాధానం చెప్పు ఇప్పుడు.
సరే
అంతగానక్క
వెళ్ళిపోతా, నా పిల్లలను తీసుకొని వెళ్ళిపోతా.
వెళ్ళిపో అక్క, పడుకొని అన్ని
ఇంపార్టెంట్ నీకన్నా నిద్రనే ఇంపార్టెంట్ ఆయనకి.
వెళ్ళిపో అక్క, వెళ్ళిపో అక్క. అక్క
లే లే, వీడిని తీసుకోవాలే.
నాకు మైండ్ ఖరాబ్ చేయకు చెప్తున్నా.
నువ్వేమైనా చేసుకో, నువ్వేమైనా చేసుకోలే.
ఏంది ఊకే సతాయిస్తున్నావు ఏంది?
ఏంది ఎవరు ఏంది
అక్క
ఏంది
సతాయించుడేంది?
నన్ను
నువ్వు ఉండు.
ఏంది అసలు? ఏంది అసలు నాకు ఏం అర్థమైతలేదు.
నువ్వు ఎందుకు పెట్టుకున్నావు మళ్ళా లిప్స్టిక్? ఎందుకు పెట్టించుకున్నావు? ఎవరు ఆమె?
లిప్స్టిక్ ఎవరు నాకేం తెలుసు లిప్స్టిక్ పెట్టుకున్నావు అంటే?
ఎవరితో ముద్దులు పెట్టించుకుంటున్నావు?
అక్క వీళ్ళు ఎత్తుకొని వస్తున్నాడు అక్క, ఆటో వెయిటింగ్. అగో లగేజ్ తీసుకున్నాడు.
ఎవరితోని ముద్దులు పెట్టించుకుంటున్నావు?
ఏ మైండ్ ఖరాబ్ అయిందా నీకు? నడు నడు లే
ఉంటాడా నువ్వు చేసినంత వేసి
ఏ
పోనాడు,
ఇగో
నన్నెందుకు తిన్నట్టేస్తున్నావు?
లే పోనాడు.
లగేజ్ తీసుకో, ఎక్స్ట్రా చార్జెస్ పడతాయి నాడు అక్క, మళ్ళీ ఇయ్యాడు.
అది తీసుకో.
ఏ లడ్డు కదా ఏంది అసలు నాకేం అర్థమైతలేదు.
బ్యాగ్ మళ్ళీ ఆటోలో
పండుకునేందుకు లేపుతున్నావు లే.
వెళ్ళిపోతా నేను, నువ్వు సమాధానం చెప్తలేవు కదా, వెళ్ళిపోతా వెళ్ళిపోతాను, వెళ్ళిపోతా, ఫోన్ తీసుకొని వెళ్ళిపోతా.
ఏడికి వెళ్ళిపోతావు? ఏడికి వెళ్ళిపోతావు? ఏడికి వెళ్ళిపోతావు? ఇగో నాకు మైండ్ ఖరాబ్ చేయకు.
నా మైండ్ ఖరాబ్ చేసినావు కదా,
అరే ఇంద్రాబాయ్ నీతోటి ఏంది తలకాయ నొప్పి నాకు? కుక్కుకే ఏంది ఏడికి పోయేది?
అందుకే వెళ్ళిపోతా. నాతోటి తలకాయ నొప్పే ఉంది కదా, వెళ్ళిపోతా.
చల్ నడు పో, వద్దు పో,
వెళ్ళిపోతున్నా నేను,
సతాయించకు నాకు చెప్తున్నా కదా.
నేను వెళ్ళిపోతున్నా, నేను ఉండను,
ఏ ఇక్కడ ఏడికి పోతున్నావు? ఇక్కడ నాడు ఏ సైలెంట్ వదిలే.
వెళ్ళిపోతున్నా, నేను వెళ్ళిపోతున్నా. నా బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతున్నా, పిల్లలను తీసుకొని వెళ్ళిపోతా.
ఏడికి పోతావు?
అన్న ఇగో
ఏంది?
లిప్స్టిక్ అన్న, లిప్స్టిక్ లిప్స్టిక్ లిప్స్టిక్.
ఏ నాకేం తెలియదు లిప్స్టిక్ గురించి.
కథలు పడుతున్నా మీరు. ఏంది లిప్స్టిక్ నాకెందుకు ఇచ్చిన అంటే లిప్స్టిక్
ఆగన్నా అన్న, ఆగో ఆగో వీడియో, ఆగో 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 ఆగో, ఆడ చూడు, ఒక్క నిమిషం ఆగు ఆగు, ఆడ వీడియో చూడు, ఆగో వీడియో చూడు, ఆగో వీడియో,
రాను
ఏ నాకు తెలియదు.
ఇగో ఇగో
అయ్యో నాకేం తెలుసు, నువ్వు పెట్టుకొని వచ్చి నన్ను అంటున్నావు ఏంది లిప్స్టిక్?
వీడియో వీడియో.
వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నా అనుకున్నా నేను. బా ఏం ఆటలు ఆడారు నిజంగా. బాబా ఏమన్నా యాక్టింగ్ చేసినావా నువ్వు? అంటే లిప్స్టిక్ నాకు పెట్టి
ఏం యాక్టింగ్?
అన్న నేను కాదన్న, అన్న ఈ క్రెడిట్ ఆల్ గోస్ టు అక్కనే, అక్కనే అక్కనే ఇచ్చింది ఐడియా,
ఏడా నువ్వే పెట్టించుకొని వచ్చినావు, ఎవరితో పెట్టించుకొని వచ్చినావు? ఏ లడ్డు నన్ను ఇరికియకు లడ్డు.
అక్కనే ఇచ్చింది ఐడియా. అక్క అక్క
నువ్వు వీళ్ళతోటి పాటు నువ్వు కూడా ఇది అయిపోయినావా? చెప్తా నెక్స్ట్ టైం నీ చెప్తా
ఏంది?
ఎందుకక్క మంచి అంత మంచి మా అన్నని ఎందుకక్క అట్లా చేసినావు?
చెప్తా చెప్తా చెప్తా. ఏం యాక్టింగ్ చేస్తున్నారు?
అన్న నాకేం తెలియదు అన్న.